Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ముఖ సంరక్షణ కోసం మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలోనే సహజసిద్ధంగా దొరికే కొన్ని పదార్థాలను ఉపయోగించి ముఖం మీద మచ్చలు లేకుండా, అలాగే పిగ్మెంటేషన్ లేకుండా ముఖం తెల్లగా మెరవడానికి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. మన ఇంటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించి ముఖ సంరక్షణ ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక బౌల్లో అర స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపులో ఉన్న లక్షణాలు చర్మ ఛాయను మెరుగుపరచడానికి సహాయపడతాయి. మార్కెట్లో దొరికే పసుపు కన్నా పసుపు కొమ్ములను ఆడించి తీసుకున్న పసుపు అయితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక ఆ తర్వాత 2 స్పూన్ల గ్లిజరిన్ తీసుకోవాలి. గ్లిజరిన్ ముఖానికి మాయిశ్చరైజర్గా సహాయపడుతుంది, క్లెన్సర్గా సహాయపడుతుంది, అలాగే చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది, మృదువుగా ప్రకాశవంతంగా మెరవటానికి కూడా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత 1 స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోవాలి. ఇది కూడా చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించడానికి, దుమ్ము ధూళి తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ బాదం ఆయిల్ వేయాలి. బాదం ఆయిల్ కూడా ముఖ సంరక్షణలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ rose water వేయాలి. rose water చర్మం మీద దుమ్ము ధూళి తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అవసరమైతే కొంచెం నీటిని యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి మెడకు పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రోజు విడిచి రోజు చేస్తూ ఉంటే ముఖం మీద నలుపు, నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, తాన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా చేసుకుంటే ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు ఉండదు. మనం తీసుకున్న గ్లిజరిన్, పసుపు, వెనిగర్, బాదం నూనె, rose water వీటిలో ఉన్న లక్షణాలన్నీ చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. చర్మం మీద ఎటువంటి సమస్యలు లేకుండా ఈ ప్యాక్ అద్భుతంగా పనిచేస్తుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.